బొమ్మెర పోతన గ్రామంలోని జనగాం జిల్లా మండలం పాలకుర్తి బొమ్మెర గ్రామం పోతన గారిది. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో మొట్టమొదటిసారి లోకోపస్వి అనంత సేనయ్య గారు వచ్చేసి యాభై తొమ్మిదిలో ఇక్కడికి వచ్చి ఇనాగ్రేషన్ చేసిన పోతన గారి భూమి, ఆయన దున్నిన భూమి, ఆయన పరిపా ఆయన చేసిన కవిత్వం రాసిన చోటు అన్ని గుర్తించి సవిస్తరంగా గుర్తించి దాన్ని ఒక యాభై తొమ్మిదిలో తాళపత్ర గ్రంథాలు ఇక్కడనే ఉండే వాటిని పన్న మద్రాసు ఉమ్మడి రాష్ట్రం ఉండనట. ఆ మద్రాసు మద్రాసు నగరంలో ఈ ఒకటే ప్రింటింగ్ ప్రెస్ దాంతో ఒక కాపీలు ఒక పది గల కొట్టించుకొని బుక్కులు తయారు చేసి యాభై తొమ్మిది బుక్ మా దగ్గర ఉంది ఇప్పుడు పాతది. ఈ తాళపత్ర గ్రంథాల నుంచి అనువదించిన బాపతి బుక్కు మా దగ్గర ఉంది. తర్వాత ఈ తాళపత్ర గ్రంథాలు అనంత సేనయ్య గారు తీసుకొని పోయి మ్యూజియంలో పెడతాను తీసుకెళ్ళారు అప్పుడు అని చెప్తున్నారు పెద్దలు. మేము పిల్లగాళ్ళం, యాభై తొమ్మిదిలో మేము ఇంకా మేము పుట్టనే లేదు కాబట్టి ఆ ఆ విషయం పెద్దలు చెప్పిండ్రు, దాన్ని మీకు ఇప్పుడు చెప్తున్నా. ఆయన వచ్చిన తర్వాత ఒకసారి ఇక్కడనే ఉండి ఆయన చేసిన బావి, ఆయన పొలము, పోతన గారి బావమర్ది శ్రీనాథుడు బావగారు ఆయన వచ్చేది వచ్చేదట. ఆయన పల్లకి మీద వస్తుంటే బోయిలో తీసేయమన్నాడు. మల్లన్న నాగలి దున్నుతున్నాడు పోతన గారి ఆయన కొడుకు దున్నుతుంటే, నానా చూడు మా మామ ఏం చేస్తుండో చూడు, మామ ఏం చేస్తుండో చూడు అంటే నువ్వు ముందరి ఓ ఎద్దుని ఇడిచేయమని చెప్పిండట. నాగలి నడుస్తున్నది. దాని తర్వాత ఆయన వెనక బోయిలను కూడా తీసేయమన్నాడు శ్రీనాథుడు. అనగానే ఎమ్మడే పోతన గారు కూడా వెనక ఇంకో నాగ నాగలు వదిలిపెట్టు, ఆ ఎద్దును కూడా ఉన్న ఎద్దును కూడా విడిచిపెట్టింటే అవి నడుస్తూనే ఉన్నాయి, పల్లకి వస్తూనే ఉంది. ఈ విధంగా జరిగినా అని చెప్తున్నారు పెద్దలు. వాటి ప్రకారంగా మేము ఇప్పుడు ఏంటంటే ఇక్కడనే పోతన ఉత్సవాలు చేయాలి, పోతన గారి గ్రామంలోనే జన్మదినం చేయాలని మా కోరిక. తాళపత్ర గ్రంథాలు ఎక్కడనో చూసి వాటిని మాకు మాకే ఇక్కడ ఈ పోతన గారి విలేజ్లో పెడితే ఓ పర్యాటకులు వస్తున్నారు కాబట్టి చూడడానికి వాళ్ళకు చూపించడానికి అవకాశం ఉంటుందని మా కోరిక. తప్పకుండా ఈ విషయం తప్పకుండా చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. తర్వాత ఈ పోతన గారిని గ్రామంలోని దేవాలయం ఉంది, రామాలయం ఉంది. ఒక్క నిమిషం.
పోతన గారిది పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుంచి మొదలుపెట్టి ఇనాగ్రేషన్ చేస్తే అక్కడ నుండి ఎనభై నాలుగు వరకు మనం పట్టించుకునే వారు సాయం చేసేది ఏ ప్రభుత్వం కూడా చేయలేదు. తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్లో పివి నరసింహారావు విదేశ వ్యవహారాల మంత్రిగా ఉన్నప్పుడు ఎనభై నాలుగులో మళ్ళీ దాన్ని పూనుకొని దాన్ని డెవలప్ చేయడానికి ప్రయత్నం చేస్తూ రామాలయం కట్టి, సో రామ పోతన గారు భాగవతాన్ని రాముల వారికి అంకితం ఇచ్చిండు కాబట్టి దా రామాలయం కట్టాలని చెప్పి రామాలయం కట్టించి ప్రతిష్ఠ చేసి అక్కడి నుంచి పూజా కార్యక్రమాలు మొదలవుతున్నాయి. పోతన గారి స్థలంలో పో పోతన గారి సమాధి దగ్గర డెవలప్ చేసి ఇప్పుడు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూడు పద్దెనిమిది పదహారు అట్లా రెండు వేల పదహారు నుంచి పదిహేడు నుంచి మొదలైంది. వచ్చి పోతన గారి భూమిలో అన్నీ క్వార్టర్స్ కట్టి దాని మీద అట్లా ఉండి పోతన గారి మేము సమాధిని బాగు చేసి దాన్ని మీద పోతన గారి విగ్రహం పెట్టి చేయాలని నెపంతో కేసీఆర్ చీఫ్ మినిస్టర్ ఉన్నప్పుడు ఒకడు ఇనాగ్రేషన్ చేసి వెళ్ళిపోయిండు. ఆ పని నడుస్తుంది, ఇంకా కొంచెం ఆగి ఉన్నది. అది కంప్లీట్ తప్పకుండా చేయాలి అనేది మా కోరిక. సగంలో ఉన్నది కాబట్టి ఈ ప్రభుత్వం అయినా పట్టించుకొని దాన్ని పోతన గారిని హిస్టారికల్ ప్లేస్గా చేసి పర్యావరణ సంబంధంగా చేసి అందరూ వచ్చే కార్యం భక్తులు వచ్చేటట్టు కూడా చూడాల్సిందిగా తయారు చేయాలని మేము కోరుకుంటున్నాం. పట్ట రామానుజాచారి పూజారి, రామాలయ అర్చకులం, బొమ్మెర పోతన.